అందరికీ నమస్కారం ఇక్కడ ఉన్న వికారాబాద్ జిల్లా టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మెత్త ఆనందన్న గారికి మరియు ఇక్కడ విచ్చేసిన మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ విజయన్న గారికి అదేవిధంగా కోట్పల్లి వికారాబాద్ తాండూర్ నుంచి విచ్చేసిన మాజీ ప్రజాప్రతినిధులకు సీనియర్ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నారు కోట్పల్లిలో పద్దెనిమిదో తారీఖు రోజు ఏదైతే జాడి దాడి జరిగిందో సంఘయ్య సీనియర్ నాయకుడు ప్రజా నాయకుడు ఆయన పైన ఏదైతే జాడి జరిగిందో అది చాలా బాధాకరం దాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండించడం ఖండిస్తానే ఉన్నాం అయితే ఇది రాజకీయంగా కౌడీరానికి రాజకీయంగా ఒత్తిడితోనే మరి ఈ దాడి జరిగిందని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రౌడీజం పెరిగిపోయింది అరాచకాలు పెరిగిపోయినాయి ఈ విధంగా దాడులు కూడా చాలా ఎక్కువైపోయినాయి అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా ఈ రోజు సంగయ్యని చూస్తే చాలా బాధ అవుతా ఉంది ఆయన ఊరందరూ కలిసి ఆయనను బంపర్ మెజార్టీతో వాళ్ళ మిసేస్ ని గెలిపిస్తే ఈ రోజు ఆయన చావు బతుకుల మధ్య ఈరోజు కొట్టుమిట్టాడుతా ఉన్నాడు చాలా బాధాకరమైన విషయం పోలీసులకు విచారణ జరుపుతున్నాం మేము అని చెప్పేసి ఆరు మందిని అరెస్ట్ చేయడం జరిగింది అయితే ఊరు మొత్తం తెలుసు దాని వెనుకల ఎవరు ముఖ్యమైన పాత్ర పోషించారనే విషయం అందరికీ ఊరు మొత్తం తెలుసు అయితే ఆయనని ఏ వన్ కాకుండా ఏ సిక్స్ పెట్టడము అనేది దాని వెనకల ఏం మతం ఉంది అనేది మాకు అర్థమవుతుంది విచారణ అనేది సక్రమంగా జరగాలి సంగయ్యకు సంగయ్య కుటుంబానికి న్యాయం జరగాలి ఇటువంటి సంఘటనలు మళ్ళీ వికారాబాద్ జిల్లాలో జరగొద్దు అనే ఉద్దేశంతోనే దీనిపైన నిక్ష నిష్పక్షపాతంగా విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేమందరం కూడా వికారాబాద్ జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది ఆమెకు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది ఒక డిఎస్పీ స్థాయి అధికారితో ఈ విచారణ జరిపించాలి అది కూడా మరి కోట్పల్లికి సంబంధం లేని ఒక అధికారితో విచారణ జరిపించాలి అని చెప్పి మేము ఎస్పీ గారిని కోరడం జరిగింది తాను కూడా సానుకూలంగా స్పందించి మళ్ళీ ఎంక్వైరీ చేస్తాం చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది నేను ఈ రోజు ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధికారులతో గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఇటువంటిది ఒక్కటంట ఒక సంఘటన మనం ఎక్కడ కూడా చూసిన దాఖలాలు లేవు మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా రెండు సార్లు సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి ఏ రోజు కూడా ఎటువంటి ఇటువంటి ఒక్కటంటే ఒక్క సంఘటన కూడా జరిగిన దాఖలాలు లేవు మరి ఎందుకు ఇప్పుడు తాండూరు నియోజకవర్గంలో చూస్తే మరి మొన్న బషీరాబాద్ మండలం భోజన దండ కావచ్చు పెద్దేమూల్ మండలంలో కావచ్చు తాండూర్ మండలంలో కావచ్చు ఎక్కడ చూసినా కానీ ఇటువంటి దాడులు ఇటువంటి చాలా ఎక్కువైపోయినాయి అనే విషయాన్ని నేను చెప్పడానికి చింతిస్తూ ఉన్నాను నేను కాంగ్రెస్ నాయకులతో ఒకటే ఒకటి తెలియజేస్తా ఉన్నా మీరు ప్రజల జోలికి కానీ మా నాయకుల జోలికి కానీ మా కార్యకర్తల జోలికి కానీ లా అండ్ ఆర్డర్ని మీరు డిస్టర్బ్ చేయాలన్నా ఇక్కడ వికారాబాద్ జిల్లాలో ఉన్న పీస్ఫుల్ వాతావరణాన్ని మీరు డిస్టర్బ్ చేయాలనుకుంటే మేము ఎవ్వరం కూడా ఇక్కడ గమ్మున కూర్చునే లేం తప్పకుండా తీవ్రమైన పరిణామాలను మీరు కూడా చూస్తారు మాకు కొట్టనికే రాదా లేకపోతే మాకు బెదిరియానికే రాదా కానీ మేము అట్లా చెయ్యం బిఆర్ఎస్ పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ మాకు ఇటువంటి చిల్లర విషయాలు మాకు నేర్పించలేదు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా అయితే బిహేవ్ చేస్తున్నాడో అదే విధంగా ఈ కింది స్థాయి నాయకులు కూడా ఇదే విధంగా చేయడం అనేది చాలా బాధాకరం ఎవరెవరైతే ఇప్పుడు విర్రవీగుతున్నారో నేను మీ అందరికి హెచ్చరిస్తా ఉన్నాను భవిష్యత్తులో మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వమే మీ లెక్కలన్నీ కూడా జమ చేస్తాం తప్పకుండా మేము అధికారంలోకి వచ్చినాక మీ సంగతి చెప్తాం ఇటువంటి చేస్తే కనుక మీరు ప్రజలకు న్యాయం చేయండి ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు మీరు ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయండి ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి మేము దాన్ని స్వాగతిస్తాం మేము మీ ఎంబటి నిలబడతాం అంతేగాని ఇటువంటి దౌర్జన్యాలు ఇటువంటి రౌడీజము ఇటువంటి బెదిరింపులు చేస్తే ఊరుకునేది లేదు అని చెప్పి నేను హెచ్చరిస్తూ నేను అదేవిధంగా ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే తాండూరు ఎమ్మెల్యే పద్దెనిమిదో తారీఖు రోజు ఇన్సిడెంట్ అయితే ఇరవై తారీఖు రోజు సంగయ్య గారిని వెళ్ళి ఆయన పరామర్శించడం జరిగింది అదే రోజు మధ్యాహ్నం ఈ కుట్రలో ముఖ్య పాత్ర పోషించిన బందయ్యను ఎంబడి పెట్టుకొని ఒక అయ్యప్ప స్వామి పూజకు పోయిండు కోట్పల్లిలో దిరిగిండు మరి ఎమ్మెల్యేకు అన్ని తెలిసి కూడా మరి ఇటువంటి ఇటువంటి నిందితులను మరి ఏ విధంగా చేరదీస్తున్నాడు దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతా ఉంది ఈ రోజు అధికార పార్టీ ఎమ్మెల్యే అదేవిధంగా అధికార పార్టీ నాయకులది పూర్తి హస్తం దీంట్లో ఉందని చెప్పి మేమే కాదు కోట్పల్లిలో ప్రతి ఒక్కరు కూడా ఇదే భావిస్తా ఉన్నారు అంతేకాదు ఆయన ఏదో లక్ష రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు నిజంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వందయ్య అదే విధంగా వార్డు మెంబర్లు ఈ ఈ దుర్ఘటన చేయడంతోనే ఈరోజు సంగయ్య హాస్పిటల్ లో ఉంటాడు సంగయ్య కయ్యే పూర్తి ఖర్చు ఆయన ఎప్పటివర ఎప్పటికైతే నయమవుతాడో అప్పటి వరకు మొత్తం ఖర్చు కాంగ్రెస్ మళ్ళీ నాయకులు భరిస్తారా లేకపోతే ఎమ్మెల్యే భరిస్తాడా ఎవరైతే చేయాల్సిందే అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నాను అంతేకాకుండా మొన్న ఒక నాయకుడు వచ్చిండు మొన్న ఒక నాయకుడు వచ్చేసి మరి పరామర్శించడానికి వచ్చిండు పరామర్శించి వచ్చిన నాయకుడిని నేను అంటున్నా ఇతర పార్టీ నుంచి వచ్చిండు ఆయన వచ్చేసి ఆయన ఏదో కి ప్లస్ ఏదో సోషల్ మీడియాలో వీడియోలు వద్దు నేను అడుగుతున్నా ఇదే బంద్ ఆ రోజు కోట్పల్లిలో నీ బోటింగ్ ప్రాజెక్ట్ నడిపేనికే ఇదే బంద్ అయ్యాన్ని నువ్వు ఎంబడి పెట్టుకొని తిరగలేదా ఇదే బంద్ అయ్యని నువ్వు ప్రోత్సహించలేదా మరి ఈరోజు మీ ఇద్దరికి చెడింది కాబట్టి నువ్వు ఈరోజు బంద్ అయ్యిందని ఆరోపణలు చేస్తున్నావు సరే ఆ రోజు ఏదో చెప్పినావు మరి నేను ఇప్పుడు నేను అడుగుతున్నా నీకు ఇంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఉంది హైదరాబాద్ లో నీకు నిజంగానే మీద నిజంగా ఇంత ప్రేమ ఉలకపోయినట్టుంటే నువ్వు నీ కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టుకో పెట్టుకొని నువ్వు ఆయనకు చికిత్స చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా అదేవిధంగా పోలీస్ అధికారులతో నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరు దయచేసి మీరు ప్రజలకు సంక్షేమం ప్రజలకు న్యాయం చేయండి లా అండ్ ఆర్డర్ ని అదుపులో పెట్టుకోండి ఈ వికారాబాద్ లో పీస్ఫుల్ వాతావరణం కోసం మీరు అందరు కూడా కృషి చేయండి అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ మీరు అధికార పార్టీ నాయకుల ఒత్తిడిలోకి వస్తే ప్రజలకు ఇబ్బంది పడతారు మరి మేము కూడా మిమ్మల్ని ఊకనే వదిలిపెట్టాము తప్పకుండా ఏ స్థాయికైనా కన్నా పోయి మేము విచారణకు డిమాండ్ చేస్తాం మాకు ఎస్పీ గారి పైన శ్రేహా మేర గారి పైన మాకు పూర్తి విశ్వాసం ఉంది తప్పకుండా తను న్యాయం చేస్తుంది సంఘయ్య కుటుంబాన్ని న్యాయం చేస్తుంది వికారాబాద్ జిల్లాకు న్యాయం చేస్తుంది వికారాబాద్ జిల్లాను శాంతి భద్రతల్లో అన్ని విధాలుగా బాజేస్తుంది అని చెప్పి మేము నాకు నమ్మకం ఉంది అని చెప్పి మేము తెలియజేస్తూ సంగయ్య కుటుంబానికి మేము తప్పకుండా అండగా ఉంటాం సంగయ్య కూడా త్వరలో నయం కావాలని చెప్పి ఆ భగవంతుని కేసులు పెట్టించిన కేసులు లెక్క తీస్తాం అంత గతంలో ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా లేనప్పుడు కేసులు ఎన్ని ఉండే నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత కేసులు ఎన్ని అయి మళ్ళీ ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వికారాబాదు నియోజకవర్గంలో ఎన్ని కేసులు అవుతున్నాయి అన్నదమ్ముల కేసులు ఎన్ని అవుతున్నాయి భూమి కేసులు ఎన్ని అవుతున్నాయి తర్వాత అట్రాసిటీ కేసులు ఎన్ని అవుతున్నాయి అనేది లెక్క తీస్తే ప్రజలకు కూడా తెలుస్తుంది అదే కాకుండా వికారాబాదు నియోజకవర్గంలో అక్కడక్కడ భూకబ్జాలకు పాల్పడుతున్నారు అనేటటువంటి కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితమైనటువంటి సమయం చూసి ఆధారాలతో సామెంట్ బయట పెడతాం ఎవరెవరు నాయకులు చేస్తున్నారు ఎవరెవరి అస్తం దాని ఎన్నికలే ఉంది పెద్ద తలకాయలు ఎవరెవరు ఉన్నారు అనేది కూడా ఇప్పుడు ఇక్కడ శివారెడ్డి పేటకి సంబంధించినటువంటిది కూడా కబ్జాకు గురవుతున్నది అనేటటువంటిది మా దృష్టిలో ఉంది మేము తొందర లోపల అక్కడికి సందర్శిస్తాం ఆ చెరువును శివారెడ్డి పేటను కూడా చెరువును కూడా మేము సందర్శించి దాని వెనుక ఎవరెవరు అనేటటువంటి కూడా ఆధారాలతో సహా బయట పెడతాం మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మేము ఏ విధంగా అయితే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కూడా పాలించినమో మీరు కూడా ఆ విధంగా అన్నాదమ్ములాగా కలిసి ఉండాలనేటటువంటి ఉద్దేశం చేత మీరు గుర్తు పెట్టుకోవాలి లేదు కాదు కూడదు అంటే వచ్చేది మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ కాంగ్రెస్ కార్యకర్త కానీ ఏ కాంగ్రెస్ నాయకుడు కానీ కావలసుకొని మా నాయకుల మీద కేసులు పెట్టిస్తున్నారో అన్ని కూడా గుర్తు పెట్టుకుంటాము వడ్డీతో సహా మీకు చెల్లిస్తాము కాంగ్రెస్ నాయకులు అర గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం ఇంకా చివరిగా పోలీసు వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు నేను అంతమంది పోలీసు వాళ్ళని అంటలేను ఎందుకంటే మా ఫ్యామిలీలో కూడా పోలీసు ఉద్యోగంలో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు పోలీస్ దాంట్లో కూడా నిజాయితీగా పనిచేసేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు నేను ఒప్పుకుంటా కానీ కొందరు మాత్రము కాంగ్రెస్ కార్యకర్తల్లాగా కాంగ్రెస్ నాయకుల్లాగా వ్యవహరిస్తున్నారు వాళ్ళకి కాంగ్రెస్ కండువా ఒక్కటే తక్కువ వాళ్లకు నేను చెప్పేది ఏంటంటే రాబోయేది బీఆర్ఎస్ గవర్నమెంట్ మేము పింకు డైరీ మంచిగా మెయింటైన్ చేస్తున్నాం ఏ పోలీస్ ఆఫీసర్ ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు ఏ కేసు విషయంలో ఎక్కడ ఎట్లా చేసిండు ఏ మండల్లో ఏం చేస్తున్నారు అనేటటువంటి మొత్తం రాసి పెడుతున్నాము మీరు అనుకుంటుండొచ్చు వీళ్ళ అధికారంలోకి రాగానే మేము ఇక్కడ ఉంటామా మళ్ళీ ఎక్కడనో ట్రాన్స్ఫర్ అయిపోతాం కదా అనేటటువంటి భ్రమలో మీరు ఉన్నారేమో మీరు పనిచేసేది తెలంగాణ రాష్ట్రంలోనే పోలీసులారా గుర్తు పెట్టుకోండి మీరు మహారాష్ట్రకో కర్ణాటక ఆంధ్రప్రదేశ్ కో పోయి పనిచేయరు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్నా కానీ మిమ్మల్ని రప్పించే బాధ్యత మేమే తీసుకుంటాము మీరు ఇంకొకటి కూడా అనుకుంటుండొచ్చు మా సర్వీస్ దగ్గరకు వచ్చింది మేము రిటైర్ అయిపోతామేమో లేకపోతే మేము కేంద్ర సర్వీస్ లకి వెళ్ళిపోతామేమో ఇటువంటి ఉంటే మీరు ఏ పొక్కల దాగున్నా గాని కాంగ్రెస్ కార్యకర్త లాగా పనిచేసేటటువంటి పోలీసులందరికీ నేను హెచ్చరిస్తా ఉన్నా ఏడ దాగున్నా గాని మిమ్మల్ని గుంజుకొచ్చే బాధ్యత మాది దాన్ని వడ్డీతో సహా పోలీసులకు పోలీసు కార్యకర్ కాంగ్రెస్ కార్యకర్త లాగా వ్యవహరిస్తున్న పోలీసులతో పాటు అత్యుత్సాహంతో మా పార్టీ నాయకుల మీద కేసులు పెట్టిస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు కూడా రాబోయేటటువంటి రోజు లోపల చుక్కలు చూపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం